హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పప్పాయి కాయలు ఎలా కోయాలి, దానికి కావాల్సిన వస్తువులు మనం చూద్దాం. చాలామంది ఈ పప్పాయి కోయడం చాలా కష్టమని చాలామంది కొయ్యరు. మనం ఎలా కట్ చేయాలో చూద్దాం. అందుకు పేపరు, చాకు తీసుకున్నాము, ఒక ప్లేటు. పేపర్ మీద ఈ కాయను పెట్టినట్టయితే మనకు మన చేతికుండే మురికి ఆ కాయ కాకుండా ఉంటుంది. ఇలా నిదానంగా మనం కట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మీరు ఫాస్ట్గా కట్ చేసిన అనుకోవద్దండి. ఇలా చిన్నగా నిదానంగా మనం కొంచెం కొంచెం మిస్ అవుతుంది, అయినా కూడా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ తోలు ఉండడం వల్ల కొంచెం చేదుగా ఉంటుంది. పేపర్ పెట్టుకోవడం వల్ల మనకు మురికి కాకుండా ఉంటుంది, కొంచెం జారుకోకుండా కాయ కూడా ఉండొచ్చు. కాయ కొంచెం పెద్దది వేయడం వల్ల కొంచెం కింద పెట్టడం జరిగింది. ఇలా మనం కట్ చేసేటప్పుడు కొంచెం కండ కూడా కట్ అవుతుంది, ఏం పర్లేదు. మనం కొంచెం మాగింది కాబట్టి ఉరవ కొంచెం కండ కూడా కట్ అవుతుంది. కండ కట్ అయింది. నిదానం కట్ చేసిన అది మాగడం వల్ల మనం కొంచెం ఎక్కువగానే కట్ అవుతుంది. ఇలా చివరి వరకు మనం అంతా తోలు తీసుకుంటే ఆ చివర మనం కట్ చేయలేం కాబట్టి ఆ చివర కట్ చేస్తాం పూర్తిగా. పూర్తిగా కట్ చేయడం వల్ల నీట్గా షేప్ వస్తుంది. చివరి వరకు కట్ చేసాము చూడండి, పూర్తి కట్ చేసాము. ప్లేట్ అంతా క్లీన్ చేసాము. మొత్తం కట్ చేసుకొని వేస్టేజ్ అక్కడక్కడ ఏమన్నా తోళ్ళు ఉంటే నీట్గా తీసేసుకోండి. ఇట్లా తీసేసుకోవడం వల్ల మనం చేదు లేకుండా ఉంటుంది. కాయ అనేది పూర్తిగా కట్ చేస్తాము. ఇలా సెంటర్ కట్ చేస్తే మనకు పెద్ద పీసులు వస్తాయి. పెద్ద పీసులు మనం కావాలి పెద్దవి కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం నిలువు కట్ చేసాము, మీరు ఇట్లా అడ్డం కూడా కట్ చేసుకోవచ్చు. ఆ తెల్ల తోలు ఉన్నా కూడా మీకు ఏం చేదు అనేది ఉండదు, బాగుంటుంది. చూడండి, కొంచెం బాగుంటుంది. దీని మీద మీరు సాల్ట్ తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. ఇది ఎంతమందికి నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.